శ్రీమాత్రే నమః. భగవంతుడి నామం ఎప్పుడెప్పుడు చేస్తే మంచిది? అసలు నాకు నామం చేయటానికి, మంత్ర జపం చేయటానికి తీరికే లేదండి, చాలా పనులతో నాకు సరిపోతుందండి, మీరంటే ఖాళీగున్నారు మీరే చేస్తారు అంటారు. కానీ ఎప్పుడైనా పని చేసేటప్పుడు చేస్తే అది భక్తి అవుతుందండి. నడిచేటప్పుడు గనక మంత్రజపం కానీ నామం చేస్తే అది తీర్థయాత్ర అవుతుందండి. ఆహారం వండేటప్పుడు, ముఖ్యంగా ఆడవాళ్ళు ఇంట్లో ఉన్నవాళ్ళు కూరలు వంటలు చేసేటప్పుడు చేస్తే అది మహాప్రసాదం అవుతుంది. మరి ఆహారం తినేటప్పుడు రకరకాల విషయాలు మాట్లాడుకుంటూ తింటుంటాం. కానీ మనం భగవన్నామ స్మరణ చేస్తూ తింటే గనక అది మహాప్రసాదం అవుతుంది, ప్రసాదం అవుతుంది. ముఖ్యంగా స్నానం చేసేటప్పుడు గనక చేస్తే అది తీర్థస్నానం అవుతుందండి. నా భగవన్నామ స్మరణతో స్నానం చేసే తీర్థస్నానం అవుతుంది. నిద్రపోయే ముందు గనక జపిస్తే భగవన్నామాన్ని ధ్యానంలోకి వెళ్ళినట్లు అవుతుంది, ధ్యాన నిద్రలోకి వెళ్ళినట్టు అవుతుందండి. ఇంట్లో గనక దేవుణ్ణి స్మరిస్తే ఇల్లే ఒక దేవాలయం అవుతుందండి. కాబట్టి మనం ఎక్కువగా ఏ పని చేస్తున్నా సరే భగవన్నామాన్ని చేయటం అనేది మనం అలవాటు చేసుకుంటే అద్భుతంగా మన ఇల్లే ఒక దేవాలయంగా మారే అవకాశం ఉందండి. ప్రయత్నించి చూడండి.